హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో కొన్ని కొన్ని కారణాల వల్ల వైఫ్ అండ్ హస్బెండ్స్ కానీ, లవర్స్ కానీ, లేదా కొన్ని రిలేషన్స్ అనేవి బ్రేక్ అవుతూ ఉంటాయి. అలా బ్రేక్ అయినప్పుడు ఇద్దరిలో ఒకరు చాలా వరకు సఫర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆ లవ్ విషయానికి వస్తే కనుక మోసం చేసిందంటూ అమ్మాయి, మోసం చేశాడంటూ అబ్బాయి, ఇలా ఒకరికొకరు బాధపడుతూ ఉంటారు. ఆ అబ్బాయిలు ఏంటంటే బయట వెళ్ళిపోవడం వల్ల, అంటే బయట వర్క్కి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే కొద్దిగా అయినా కూడా మర్చిపోవడం లేదా ఆలోచన ఆ బాధని పక్కన పెట్టడం చేస్తూ ఉంటారు. కానీ ఆ అమ్మాయిలు అయితే కనుక ఇంట్లోనే ఉండడం వల్ల అదే ఆలోచనలో అదే మైండ్ సెట్లో ఉంటారు. దానివల్ల చాలా వరకు బాధపడడం కానీ, సూసైడ్ చేసుకోవడం, ఇలా చాలా చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. మీ అందరి కోసం ఈరోజు నేను ఒక మంచి పరిహారం అయితే తీసుకొచ్చానండి. అది కూడా యూనివర్స్తో కనెక్ట్ అయినటువంటి ఒక పరిహారం అనమాట. దీన్ని కనుక మీరు యూజ్ చేస్తే కనుక ఏంటంటే తొందరలో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కోరుకున్న వ్యక్తి ఖచ్చితంగా మీకైతే దగ్గర అవుతారు. వాళ్ళ నుంచి మీకు మంచి రెస్పాన్స్ వస్తుంది. మీ నెంబర్ బ్లాక్ చేసినా లేదా మీ మెసేజ్ చూడకపోయినా, అసలు మీతో కాంటాక్ట్లో లేకపోయినా సరే ఏదో విధంగా మీతో వాళ్ళే వాళ్ళు మాట్లాడతారనమాట. ఆ యూనివర్స్తో కనెక్ట్ అయిన నంబర్ మీ అందరికీ కూడా షేర్ చేస్తాను, పరిహారాన్ని కూడా షేర్ చేస్తాను. దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఏదైనా సరే నెమ్మదిగా వస్తేనే మనకి మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు అది ప్రతి ఒక్కరూ గమనించాలి, అర్థం చేసుకోవాలి. పరిగెత్తి పాలు తాగడం కన్నా కూడా నిలబడి నీళ్లు తాగడం అనేది చాలా మంచిదన్నమాట. అప్పటికప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ కానీ లేదా అప్పటికప్పుడు వచ్చేటువంటి విజయం కానీ ఏది కూడా ఎక్కువగా నిలబడదన్నమాట. నెమ్మదిగా జరిగిందే ఎప్పుడైనా కానీ మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే దాని నుంచి వచ్చేటువంటి మంచి కూడా మనకి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు ఏది కూడా మంచిదైతే కాదండి. మీరు నెమ్మదిగా ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు చాలా మంచి అయితే జరుగుతుంది. సో ఇంకా మనము ఈ నేను చెప్పేటువంటి పరిహారం అనేది ఒక శనివారం రోజు కానీ లేదా మంగళవారం రోజు కానీ మీరు ట్రై చేయాలన్నమాట. సో చాలా వరకు కూడా ఒక్కొక్క రోజు నాన్ వెజ్ తినం, ఈరోజు నాన్ వెజ్ తినకూడదు అనుకుంటూ ఉంటారు. అలాగే దేవుని భక్తులు కొంతమంది అంటూ ఉంటారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒకసారి తినేస్తూ ఉంటారు. ఈ పరిహారం చేసేటప్పుడు కొద్దిగా ఏంటంటే తినడం ఆపండి నాన్ వెజ్ అలాంటివంతా కూడా, ఎందుకంటే మీ మంచి కోసమే కాబట్టి మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. సో ఏంటంటే ముందుగా ఒక గాజు గ్లాస్ కానీ గాజు వాటర్ బాటిల్ కానీ తీసుకోవాలండి. గాజు వాటర్ బాటిల్ తీసుకొని అందులో ఫుల్గా వాటర్ అయితే పోయాలి. నీళ్ళతో వచ్చేటువంటి పరిహారం చాలా బాగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రకృతిలో చాలా పవర్ఫుల్ అయినటువంటిది నీరు ఒకటే అండి. అది మనుషులకైనా జంతువులకైనా ప్రతి ఒక్కరూ నీరు లేకపోతే అసలు జీవనమే లేదు. అలాంటి నీరు ద్వారా చేసే పరిహారం మంచి రిజల్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఒక మంచి వాటర్ బాటిల్ అంటే వాటర్ బాటిల్ అనేది గాజు బాటిల్ తీసుకొని వాటర్ అనేది ఫుల్గా తీసుకోండి. ఆ తర్వాత గాజు బాటిల్ని కుడి చేతిలో పట్టుకోండి, వాటర్ ఉన్న బాటిల్. ఎడమ చేతిలో నేను ఒక నంబర్ అయితే చెప్తానండి, యూనివర్స్తో కనెక్ట్ అయినటువంటి ఒక మంచి నంబర్ అనమాట. అది double seven three Double six eight five six four seven six అనమాట. ఈ నంబర్ని కనుక మీరు ఎడమ చేతిలో రాసుకొని వాటర్ అనేది కొద్దిగా తాగుతూ ఈ నంబర్ని చెప్తూ ఉండాలి. ఒక్కో రోజుకి మూడు సార్లు లేదా నాలుగు సార్లు అనేది చెప్తూ ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను number double seven three double six eight five six four seven six అనమాట. స్క్రీన్ పైన కూడా ఇస్తాను చూడండి. సో ఈ నంబర్ని వాటర్ కొద్దిగా తాగడం, మళ్ళీ ఈ నెంబర్ చెప్పడం, వాటర్ తాగడం, ఈ నెంబర్ చెప్పడం, ఇలా చేయాలి. శనివారం కానీ మంగళవారం కానీ ఏదైనా ఒక మంచి రోజు, మీరు నాన్ వెజ్ తినని రోజు ఇలా చేయడం వల్ల కనుక మీకు మంచి పరిహారం అయితే వస్తుంది. మీరు తాగుతూ ఉన్న అంటే తాగుతూ ఉన్నప్పుడే ఈ నెంబర్ అనేది చెప్పుకుంటూ ఉండాలి. ఎలా అయితే మీరు నీరు లోపలకు తాగి మీ డైజెషన్ అవుతూ ఉంటుందో మీ వాటరు, ఆ వాటర్ మీరు ఇలా చేయడం వల్ల ఎంత తొందరగా డైజెషన్ అవుతుందో అంత తొందరగా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ చిన్న పరిహారం ట్రై చేస్తే కనుక మీరు వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా వెతుక్కుంటూ మీ దగ్గరికి అయితే వస్తారు. కనుక ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ప్రతి ఒక్కరి మం జీవితంలో మంచి జరుగుతుంది. ఆ నమ్మకంతో ట్రై చేయండి, నమ్మకంతో పోరాడండి. సో ఈ వాటర్ ద్వారా వచ్చేటువంటి ఈ నంబర్ కనెక్ట్ అయినటువంటి యూనివర్స్ అనేది మీకు మంచి చేస్తుంది. సో thank you అండి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు.